ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం ఏడవ స్కందంలోని తొమ్మిదవ భాగాన్ని తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి జనమేజయునకు ఇక్ష్వాకు వంశం గురించి ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఇక్ష్వాకునకి వికుక్షి కలిగాడు. రాజకుమారుడగు వికుక్షియే శశాదుడు అను నామముతో ప్రసిద్ధి చెందాడు. తండ్రి మృత్యువు తర్వాత మహాత్ముడైన వికుక్షికి రాజ్యాధికారము ప్రాప్తించింది. స్వయముగా అయోధ్యకు రాజై శాసనములు చెయ్యసాగాడు. ఆ సమయమున శశాదుని ద్వారా సరయూ నదీ తీరమున అనేక యజ్ఞములు సాంగోపాంగముగా జరిగాయి. అతని కుమారుని పేరు కుకుస్తుడని విన్నాము. ఆ కుకుస్తుని ఇతర నామములు ఇంద్రవాహుడు, పురంజయుడు. రాజకు జనమేజయుడు అడుగుతున్నాడు, పాపరహితుడవగు మునివరా, ఒకే వ్యక్తికి ఇన్ని పేర్లు ఎట్లా వచ్చాయి? ఏ ఏ కారణముల వలన వేర్వేరు పేర్లు కలిగాయి? ఆ కారణములనన్నింటినీ మాకు దయతోటి చెప్పండి అని అడిగాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, శశాదుడు స్వర్గస్థుడైన తరువాత ధర్మజ్ఞుడైన కుకుస్థుడు అయోధ్యకు రాజయ్యాడు. అతడు తండ్రి తాతలకు సంబంధించిన రాజ్యమును బలోపేతము చేసి శాసనములు చేశాడు. ఇదే సమయమున సకల దేవతలు దైత్యునితో ఓడిపోయారు. త్రిలోకములకు స్వామి సనాతనుడు అయిన విష్ణు భగవానుని శరణుజొచ్చారు. అప్పుడు విష్ణుదేవుడు వారితోటి ఇట్లా చెప్తున్నాడు, ప్రముఖ దేవతలారా, మీరు శశాద కుమారుడు రాజకు కుకుస్తుని మిత్రులవటానికి ప్రార్థించండి. అతడే సంగ్రామమున దైత్యులను సంహరించగలుగుతాడు. అతడు ఎంతో ధర్మాత్ముడైన రాజు. భగవతి జగదాంబ కృపతో అతనికి అనుపమమైన శక్తి సులభంగా ప్రాప్తించింది. మహారాజా, భగవంతుడగు విష్ణువు యొక్క స్పష్టమైన మాటలు వినగానే ఇంద్రుడు మొదలైన సకల దేవతలు అయోధ్యయందు విరాజిల్లుతున్న శశాద కుమారుడగు కుకుస్తుని వద్దకు వెళ్ళారు. ఆ రాజు ఎంతో ధర్మాత్ముడు, ఎంతో ఆదరముతో వాళ్ళని స్వాగతించాడు. వచ్చిన కారణమును తెలపమని వారిని సవినయముగా అడిగాడు. దేవతలారా, నేను ధన్యుణ్ణయ్యాను, పవిత్రుడనయ్యాను. నా జీవితమున సాధించదలసింది పొందాను. మీరు నా గృహమునకేతించి దర్శనమిచ్చారు. ఇది ఎంతో దుర్లభమైనది. దేవేశ్వర్లారా, మీరు నేనేమి చేయాలో ఆదేశించండి. ఇతరులకు సాధ్యము కాని కార్యమును దేనినైనా నేను నిర్వహిస్తాను అన్నాడు. అప్పుడు దేవతలు ఇలా పలుకుతున్నారు, రాజేంద్ర, మేము మీ నుండి సహాయమును కోరుతున్నాము.
నీవు ఇంద్రుని సఖుడవై యుద్ధరంగమున సుప్రసిద్ధమైన దైత్యులను పరాజితులను చెయ్యాలి. ఇప్పుడు ఆ దానవులు దేవతలకు అజేయులై ఉన్నారు. నీవు భగవతి జగదంబ కృపకు పాత్రుడవైన వాడివి. నీకు అసాధ్యమైన కార్యమేది కూడా ఎక్కడ కూడా లేదు. భగవంతుడకు విష్ణుదేవుని ప్రేరణ చేతనే మేము నీ వద్దకు వచ్చాము. రాజు చెప్తున్నాడు, సురవరులారా, నేను ఇప్పుడే మీకు సహాయము చేయటానికి సిద్ధముగా ఉన్నాను. కానీ దేవరాజుకు ఇంద్రుడు యుద్ధ సమయమున నా వాహనం కావాలి. అప్పుడే ఇది సఫలమవుతుంది. ఈ సమయమున దేవతల కార్యాన్ని సిద్ధింపజేయడానికి నేను ఇంద్రుని అధిరోహించి సంగ్రామమునకు వెళ్తాను. అప్పుడు దైత్యులతో నేను యుద్ధము చేస్తాను. ఇది సంపూర్ణ సత్యము అని చెప్పాడు. దేవతలు అద్భుతమైన ఈ కర్తవ్య విషయంలో శచీపతితో చెప్తున్నారు. శచీపతి, మీరు సిగ్గును వదిలిపెట్టి దయతోటి ఆ నరేశునకు వాహనం అవటానికి అంగీకరించండి. ఈ విధంగా చెప్పిన దేవతలతోటి దేవేంద్రుడు అది విని గొప్ప సంకోచానికి లోనయ్యాడు. భగవంతుడైన విష్ణుదేవుడు పదే పదే ప్రేరేపించగా ఇక వెంటనే ఇంద్రుడు వృషభ రూపమును దాల్చాడు. అతడు భగవంతుడైన శివుని వాహనమైన రెండవ నందీశ్వరుడా అన్నట్లుగా ఉన్నాడు. యుద్ధమునకు వెళ్ళినప్పుడు రాజు వృషభారూఢుడైన దేవేంద్రుని కుకుదము మీద ఆసీనుడయ్యాడు. అందువలన అతనికి కుకుస్థుడు అని పేరొచ్చింది. ఇంద్రుని వాహనముగా చేసుకొనెను కాబట్టి ఇంద్రవాహనుడు అనే పేరు కూడా వచ్చింది. దైత్యుల మీద విజయమును పొందాడు కాబట్టి పురంజయుడు అను మూడవ పేరుతో అతడు ప్రసిద్ధుడయ్యాడు. తరువాత మహాబహువగు కుకుస్థుడు దైత్యులను గెలిచి వారి సంపదలను దేవతలకు అప్పగించాడు. ఈ విధంగా రాజర్షి అయిన కుకుస్థునకు అనేక పేర్లు వచ్చాయి. మహారాజుకు కుకుస్థుడు ఎంతో కీర్తిమంతుడు, గొప్ప ఖ్యాతి పొందిన నరేశుడు. ఆ వంశమునందలి రాజులకు భూమండలమున కుకుస్థులు అని పేరు ప్రసిద్ధి వహించింది. కుకుస్థుని ధర్మపత్ని గర్భమున మహాబలవంతుడైన అనేనా అని పేరుగల పుత్రుడు ఉదయించాడు. అతనికి సువిఖ్యాతుడు పరమ పరాక్రమవంతుడైన పృథువు జన్మించాడు. ఇతనిని సాక్షాత్తు విష్ణు భగవానుని అంశాన్ని చెప్తారు. భగవతి జగదంబ యొక్క చరణోపాసనయందు అతనికి అపారమైన శ్రద్ధ ఉన్నది. పృథువు పుత్రుడు విశ్వరంధ్రి. ఆ విశ్వరంధ్రికి శ్రీమంతుడి అయిన చంద్రుడు ఉదయించాడు. అతడు ఆ వంశమునకు ప్రవక్తకుడిగా ప్రసిద్ధి చెందాడు. చంద్రుని యొక్క తేజస్సంపన్నుడు అపార పరాక్రమవంతుడైన పుత్రుని పేరు యువనాశ్వుడు. యువనాశ్వునకు పరమధార్మికుడైన శావంతుడు ఉత్పన్నమయ్యాడు. ఆ శావంతుడే శావంతి అను పేరుగల నగరమును నిర్మించాడు. అది అమరావతిని ఉపమింపచేస్తూ ఉన్నది. మహాత్ముడైన శావంతుని పుత్రుడు బృహద్వస్సుడు. బృహద్వస్సునకు కువలాశ్వుడు జన్మించాడు. కువలాశ్వుడు దుందువను పేరుగల దైత్యుని సంహరించాడు. అప్పటి నుండి అతడు దుందుసారుడను పేరుతో ఖ్యాతి వహించాడు. ఈ విషయమున పరమ ప్రసిద్ధమైంది. కువలాశ్వుని పుత్రుడు దృఢాశ్వుడు. ఈతడు పృథివిని అన్ని విధములా రక్షించాడు. దృఢాశ్వునకు యోగ్యుడైన పుత్రుడు శ్రీమంతుడైన హర్యశ్వుడు పుట్టాడు. ఆ హర్యశ్వుని కుమారుడు నికుంభుడని పేరు వహించాడు. నికుంభుని కుమారుడు బర్హణాశ్వుడు. ఇతని కుమారులు కృశాశ్వులయ్యారు. కృశాశ్వునకు బలశాలియు సత్య పరాక్రముడు అయిన ప్రసేనజిత్తు అను పుత్రుడు ఉదయించాడు. ప్రసేనజిత్తు పుత్రుడు మహాభాగ్యశాలి అయి యవనాశ్వుడను పేరుతో సకల జగత్తునందు ప్రసిద్ధి చెందాడు. యవ్వనాశ్వునకు శ్రీమంతుడు రాజగు మాంధాత జన్మించాడు. ఈతడు నూట ఎనిమిది భవ్య భవనములను నిర్మింపజేశాడు. శ్రేష్టమైనవాడా, జగదంబను సంతృష్టురాలను చేసుకోవడానికి ఇతడు గొప్ప గొప్ప తీర్థస్థలములందు మందిరములను నిర్మించాడు. తల్లి గర్భమున కాకుండా తండ్రి గర్భమున ఇతడు జన్మించాడు. తండ్రి ఉదరము చీల్చి దాని నుండి ఇతనిని బయటకు తెచ్చుట జరిగింది. రాజగు జనమేజయుడు అడుగుతున్నాడు, మహానుభావ, రాజగు మాంధాత జన్మ విషయమున మీరు చెప్పిన మాటలు కల్పనాతీతములు. ఇట్టివి వినుట కాని చూచుట గాని జరగలేదు. ఇప్పుడు మీరు ఈ అనరేసుని జన్మ కారణమును విస్తృతముగా దయతో చెప్పండి. సర్వాంగ సుందరుడైన పుత్రుడు యవనాశ్వ మహారాజు ఉదరము నుండి ఎట్లా జన్మించాడు? ఆ పూర్తి ప్రసంగము నాకు చెప్పండి. అప్పుడు వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, రాజగు యవనాశ్వుడు పరమధార్మికుడు. అతనికి వంద మంది భార్యలున్నారు. కానీ వారెవరికి కూడా సంతానము కలుగలేదు. దీని వలన అతడు చింతాక్రాంతుడయ్యాడు. తరువాత సంతానము కోసము ఎంతో భిన్నుడై అతడు వనములకు వెళ్ళిపోయాడు. ఋషుల పవిత్ర ఆశ్రమములందు ఆయన కాలము గడుపుతున్నాడు. అక్కడ చాలామంది బ్రాహ్మణులు తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఉదాసీనుడైన రాజును చూసి వారి హృదయములలో దయ కలిగింది. అందువల్ల ఆ బ్రాహ్మణులు రాజుకు యవనాశ్వుని అడిగారు, మహారాజా, మీరెందుకు ఇట్లా చింతితులై ఉన్నారు? నరేశ్వర, ఎట్టి మానసిక సంతాపము మీకెట్టి కష్టాన్ని తెచ్చిపెట్టింది? నీవు సత్యాన్ని చెప్పు. నీ దుఃఖమును దూరము చేయడానికి సాధ్యమైనంత వరకు మేము చక్కగా ప్రయత్నిస్తాము.
రాజైన యవనాశ్వుడు ఇలా చెప్తున్నాడు. మునివర్లారా, నా వద్ద రాజ్యము, ధనము, ఉత్తమ శ్రేణి గుర్రములు అనేకమున్నాయి. రాజమహలునందు సాధ్వీమణులైన రాణులు ఉన్నారు. మూడు లోకములందు కూడా నాకంటే బలవంతుడైన శత్రువులు ఎవరూ లేరు. మంత్రులు, సామంతరాజులు నా ఆజ్ఞను పాలించుటయందే తత్పరులై ఉంటారు. తాపసులారా, సంతానము లేదనడి ఒక్క దుఃఖము నన్ను పీడిస్తున్నది. ఇది తప్ప నాకింక ఏ దుఃఖము లేదు. తాపసులారా, మీరు అలుపెరుగని పరిశ్రమ చేసి వేదములు శాస్త్రములందరి రహస్యములు తెలుసుకున్నారు. ఇప్పుడు సంతానమును కోరే నాకు మీకు తెలిసిన దానిని, సముచితమైన దానిని కృపాయత్త చిత్తులై చెప్పండి. మునీంద్రులారా, నా ఈ కార్యమును సంపన్నము చేయడానికి మీరు ప్రయత్నించండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, మహారాజుకు యవనాశ్వుని మాటలు విని ఆ బ్రాహ్మణుల మనస్సు కరుణతో నిండిపోయింది. వారు ఎంతో జాగరూకతతో రాజుతో ఒక యజ్ఞం చేయించారు. దానిలో ప్రముఖ దైవము ఇంద్రునిగా భావించబడింది. బ్రాహ్మణులు జలముతో నిండిన కలశమునొక దానిని అక్కడ పెట్టారు. రాజుకు సంతానము కలగాలనే ఉద్దేశముతో వారు వైదిక మంత్రముల ద్వారా ఆ కలశమును అభిమంత్రించారు. రాజుకు యవనాశ్వుడు రాత్రి ఎంతో దప్పికతో ఉన్నాడు. అతడు ఆ యజ్ఞశాలకు వెళ్ళాడు. బ్రాహ్మణులందరూ నిద్రించి ఉండగా చూశాడు. నీరు ఎక్కడా కనిపించలేదు. అప్పుడు దప్పికతో అభిమంత్రించిన జలాన్ని అతడు తాగేశాడు. బ్రాహ్మణులు శాస్త్రోక్తముగా మంత్రములతో సంస్కరించిన ఆ జలమును రాణి కోసము ఉంచబడ్డాయి. రాజేంద్ర, అజ్ఞానవశమున ఆ జలము రాజు ఉదరమున ప్రవేశించింది. ప్రాతకాలమున బ్రాహ్మణులు లేచి చూడగా ఆ పాత్రయందు జలము లేదు. వారు సందేహాస్పదులై ఈ జలమును ఎవ్వరు త్రాగారు అని రాజును అడిగారు. రాజే జలమును త్రాగాడని తెలుసుకొని బ్రాహ్మణులు దైవము అన్నింటికంటే బలీయమైనదని తెలుసుకున్నారు. తరువాత యజ్ఞమున పూర్ణాహుతి చేసి ఆ మునిగణములు తమ గృహములకెళ్లారు. మంత్రప్రభావమున స్వయముగా రాజు ఉదరమున గర్భము నిలిచింది. సమయము పూర్తి కాగా మహారాజుకు యవనాశ్వుని దక్షిణ గర్భము చీల్చబడింది. అందు నుండి పుత్రుడు ఉదయించాడు. ఆ పుత్రుని బయటకు తెచ్చే శ్రేయస్సు మంత్రులకు కలిగింది. దేవతల కృప వలన రాజు ప్రాణములకు హాని కలగలేదు. ఆ కుమారుడు ఇప్పుడెవరి పాలు త్రాగుతాడు అని మంత్రులు గట్టిగా అరిచారు. ఇంతలో ఇంద్రుడు వెంటనే ఆ బాలుని నోటిలో తన చూపుడు వేలు నుంచి ఈ బాలుని నేను సంరక్షిస్తాను అని పలికాడు.
అతడే పెరిగి పెద్దవాడై మహాప్రతాపవంతుడు రాజు అయిన మాంధాత అయ్యాడు. రాజా, ఆ నరేశ్వుని జన్మ వృత్తాంతము ఇదే అని వ్యాస మహర్షి చెప్పాడు. ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు సమాప్తము. పది పదకొండు పన్నెండు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.